జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి వీళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా 5 సంవత్సరాలు చాలా బ్రహ్మాండంగా పరిపాలన చేసిన చాలామంది దాన్ని నెగటివ్గా ప్రచారం చేసిన, ఎందుకంటే వాళ్ళకి రాజకీయ అవసరం. ఎవరైతే బాగుపడ్డారో వాళ్ళు కూడా ఆ నెగటివ్ ప్రచారాన్ని నమ్మి వీళ్ళు కూడా నెగటివ్ ప్రచారం చేశారు. ఇది మామూలు విషయం కాదు. ఏం చేద్దాం, ఎట్లాంటివంటే చెత్త మీద పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి ఆడ చూసినా నీట్గానే ఉంది, డస్ట్ మంచిగా చేశారు, నెలకు 40-50 రూపాయలు కడితే ఇప్పుడు నెలకు 90 నుంచి 150 రూపాయలు 600 రూపాయల వరకు కట్టించుకుంటారు ప్రభుత్వ ఆఫీసులు అయితే ఇప్పుడు. మరి ఇప్పుడు జగన్ చెత్త మీద పన్నేస్తే చెత్త ముఖ్యమంత్రి అన్నారు. ఇప్పుడు చెత్త మీద ఈ పన్ను మూడింతలు నాలుగింతలు ఎత్తు అంటే దాన్ని పొగుడుతారు. జగన్ అప్పులు తీసుకొచ్చాడంటే అప్పులు చేశాడు, అప్పులు చేశాడు, వీళ్ళకంటే తక్కువే చేశారని చెప్పి పార్లమెంటే చెప్పింది, అయినా ప్రచారం చేశారు. తర్వాత ఏమైంది, ఇప్పుడు అదే అప్పులు ఈసారి ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పులు తెస్తుంటే అప్పులు తీసుకురావడానికి కూడా గొప్పగా ప్రచారం చేస్తున్నారు. ఏం కాదు మన బాబు నిజంగా అరే అసలు ఏందిరా నాయన వీళ్ళ జనాన్ని తీసుకెళ్ళి ఇటువంటివన్నీ నమ్మే వాళ్ళని తీసుకెళ్ళి ఆ మ్యూజియంలో పెట్టలేము. జగన్ వచ్చాడు, ఏముంది, ఈ చేత్తో సంక్షేమ పథకాలు ఇచ్చాడు, ఈ చేత్తో విపరీతమైన రేట్లు పెరిగిపోయాయి, రేట్లు పెరిగిపోయాయి అన్నారు. అరే అది జగన్మోహన్ రెడ్డికి సంబంధం కాదు, కానీ జాతీయ లెవెల్లో చూపించే ఇంపాక్ట్ కొన్ని ఉంటాయి. అన్ని చోట్ల రేట్లు పెరిగాయి, జగన్ దగ్గరే పెరగలేదు అని చెప్పి చెబితే అయినేది ఎవరు? ఆహా రేట్లు విపరీతంగా పెంచేశారు, రేట్లు విపరీతంగా పెంచేశారు. ఇప్పుడు ఊరకనే ఎత్తున్నారు టమాటాలు కేజీలు కేజీలు ఊరక టన్ను టన్ను ఊరకే ఎత్తున్నారు. కేజీ 50 పైసలు పావలానే ఉంది కేజీ టమాటాలు. ఎర్రగడ్డలు అయితే అది ఎర్రగడ్డలు అంటే ఏమంటారు, ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు అయితే కేజీ 10 పైసలు పావలాకి 2 కేజీలు ఇస్తాను రేమో. ఇప్పుడు రేట్లు లేవు కదా, వాగిపోతున్నాయి రేట్లు విపరీతంగా. మరి ఇప్పుడు ప్రభుత్వం సబ్సిడీ కింద ఇవ్వాలి కదా. అబ్బో ఉల్లిగడ్డల రేట్లు అంటే గుర్తొస్తుంది. ఈయన ఉన్నాడు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి హయాంలో. అప్పుడు ఈయన సినిమా పర్ఫార్మెన్స్ రోడ్డు మీద ఇచ్చాడు చూసారా మీరు ఆ పిక్కు? ఒకసారి మీరు ఈ రోడ్డు మీద పిక్కు చూసారా? ఈ పిక్కు ఉల్లిగడ్డలు రేటు పెరిగిపోయిన ఆయన దగ్గర కూర్చొని మోకాళ్ళ మీద కూర్చొని వాటిని పక్కన ఏరుతా అన్నాడు. ఒకటి పక్కన పడిందని మోకాళ్ళ మీద కూర్చొని ఏరుతా అన్నా చూడండి, ఇది బెస్ట్ పర్ఫార్మెన్స్. రోడ్ల మీద కూర్చొని అదొకటి. ఆ పని ఎవరు చెప్పినా ఏరడానికి ఏముంది, ఆ ఎర్రగడ్డలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళే ఏరుతారు, ఆ పక్కన ఎండబెట్టుకునే వాళ్ళు. ఈయన పర్ఫార్మెన్స్ మోకాళ్ళ మీద కూర్చొని ఒక చెయ్యి కింద పెట్టి వాయ్ అబ్బో ఆయన ఈ పర్ఫార్మెన్స్ చేసినప్పుడు ఎర్రగడ్డలు కేజీ 50 రూపాయలు. ఈ పర్ఫార్మెన్స్ చేసినప్పుడు ఎర్రగడ్డలు కేజీ 50 రూపాయలు. ఇప్పుడు 100 రూపాయలు ఉన్నాయి, 100 రూపాయలు ఉన్నాయి కేజీ, అవి 100 రూపాయలు దగ్గర దగ్గర. ఇంకో బెస్ట్ పర్ఫార్మెన్స్ కావాలి ఉప ముఖ్యమంత్రి గారు, మీ దగ్గర నుంచి ఇటువంటిది ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ కావాలి మాకు. ఏమంటారు, కనులకు చాలా విందుగా ఉండే విధంగా, కనులకు చూసే చాలా బ్రహ్మాండమైన విజువల్కి ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఎర్రగడ్డలను తగ్గించండి రేటు, ఉల్లిగడ్డల రేటు తగ్గించండి. ఓ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వండి ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి. ఇప్పుడు హీరో మీరు బెస్ట్ పర్ఫార్మెన్స్, నటనా చాతుర్యాన్ని అంతా బయట పెట్టాలి అంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. అప్పుడు ఆవేశం, వీరావేశం, నటనా చాతుర్యం, మోకాల మీద ఓ మోకాలు ఇట్లా కింద పెట్టి, ఓ మోచే కింద పెట్టి ఎర్రగడ్డలు ఏం చేస్తున్నారో తెలియదాడ. అటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఇప్పుడు రేట్లు తగ్గించవచ్చు కదా. ఆ జనాలకు అర్థం కాదా మీకు? అప్పుడు రేట్లు ఎంత, ఇప్పుడు రేట్లు ఎంత? గంతగానం అప్పుడు ఓ అబ్బా తిట్టిన తిట్టకుండా తిట్టేవాళ్ళు. ఇప్పుడు మరి ఏమనరా? మీరు రోజు ఏదైనా కనుక చూసి ఆ టీవీ ఛానల్లో లేకుంటే కొన్ని పత్రికలో వాడి ప్రయోజనం కోసం ఏం చెబితే అది నమ్ముతూ పోవాలి. గొర్రెల్లాగా నమ్మే వాళ్ళ గురించి అంటున్నా, గొర్రెలాగా నమ్ముతూ పోతుండాలి. మరి ఇప్పుడేమయ్యా రేట్లు? ఇప్పుడు కొంటారా? ఇప్పుడు ఏం పర్వాలేదా? మనోడు ముఖ్యమంత్రి, మనోడు ఉప ముఖ్యమంత్రి అయితే ఏం పర్లేదు, రేట్లు ఎంతన్నా ఉండొచ్చా? ఎక్కడ న్యాయం? మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పర్ఫార్మెన్స్ ఇవ్వచ్చు కదా, రోడ్డు మీదకి వచ్చా రేట్లు తగ్గించవచ్చు కదా, సబ్సిడీ కింద ఇవ్వండి. మరి అప్పుడు అన్ని విమర్శలు చేశారు కదా, మరి ఇప్పుడు తగ్గించండి రేట్లు వచ్చి వాసిపోతున్నాయి రేట్లు. 500 రూపాయలు తీసుకెళ్తే సంతకు 4 కూరగాయలు వస్తలేవు. విపరీతమైన రేట్లు తగ్గించండి సార్, రేట్లు తగ్గించండి మరి.